హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఒక మంచి సబ్జెక్ట్ అయితే తీసుకొచ్చాను. Vijayawada Guntur national highway Mangalagiri Janasena party office ముందు మనకి ఒక ఓపెన్ సైట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేటప్పటికి మనకి నేషనల్ హైవే, ఇక్కడ మనకి కటింగ్ కూడా ఉందండి. ఇది వచ్చేటప్పటికి మనకి సబ్ రోడ్డు. ఈ మెయిన్ రోడ్కి హైవే నుంచి మనకి థర్డ్ బిట్ అండి. టోటల్గా 432 గజాలు 9 సెంట్ల ఈ ఖాళీ స్థలం మనకి సేల్కి రావడం జరిగింది. Vijayawada Mangalagiri Janasena central party office ఆపోజిటేనండి. ఇక్కడ మనకి చక్కగా కటింగ్ కూడా ఉంది రోడ్డుకి. చూసారు కదా ఇందాక మీకు వీడియోలో చూపించినప్పుడు. ఫ్రంట్ వచ్చి మనకి కమర్షియల్ ప్రాపర్టీ, ఇది ఒక అపార్ట్మెంటు. ఇక్కడ నుంచి మనకి మెయిన్ రోడ్ నుంచి థర్డ్ బిట్ అండి. టోటల్గా 432 గజాలు. ఈ ఖాళీ సైట్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. Thank you very much.